రైల్వేకోడూరు వైసిపి కార్యాలయంలో వైసిపి నాయకులు చియ్యవరం చెంచురెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి కొరముట్ల శ్రీనివాసులు గారు అత్యంత మెజారిటీతో 30,000 పైన ఓట్ల మెజారిటీతో గెలుపొందుతారని సవినయంగా సభాముఖంగా పనిచేస్తాను. ఎందుకంటే 1263 ఓట్లు ఈ నియోజకవర్గానికి తెచ్చిన ఏకైక వ్యక్తి శ్రీ కొరముట్ల శ్రీనివాసులు గారు అని చెప్తున్నాను. నాలుగోసారి కాదు, ఐదోసారి గెలిచి ఈ రాష్ట్రానికి దిశ నిర్దేశమైన జగన్మోహన్ రెడ్డికి అనుచరుడిగా ఉంటూ మంత్రివర్యులుగా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉంటాడని సవినయం చేస్తున్నాను. ఎందుకంటే మృదు స్వభావి, మంచి వ్యక్తి, ప్రతి ఒక్కరికి నోట్లో నాలుకైన శ్రీ కొరముట్ల శ్రీనివాస్ గారి విజయాన్ని ఎవరు ఆపలేరు, ఇది జరగని పని. అలాగనే కోడూరు నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి ఒక రెడ్డివారిపల్లి బ్రిడ్జి అయితేమి, ఔటర్ రింగ్ రోడ్ అయితేమి, నా కోడూరు టు చిట్టువేలి రోడ్డు అయితేమి, ప్రొటెక్షన్ వాళ్ళకు 36 కోట్లు అయితేమి, 14 కోట్లు ఆ అండర్ బ్రిడ్జి అయితేమి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు శ్రీ కొరముట్ల శ్రీనివాస్ గారు. అతని విజయాన్ని నల్లేరు మీద నడకే అని సవినయంగా మనవి చేస్తూ ఇట్లు చియ్యవరం చెంచురెడ్డి, వైసీపీ కార్యదర్శి.